కత్తెర గుర్తుకే ఓటేసి అందరూ గెలిపించాలని. ఈ కత్తెర గుర్తుకేస్తేనే కాంగ్రెస్ పార్టీకి వేసినట్టు. మీరు వేరే గుర్తుకేస్తే కాంగ్రెస్ పార్టీకి వేసినట్టు కాదు, ఒక్క పని కూడా కాదు. మీ ఊరు అభివృద్ధి కావాలంటే మీరు కత్తెర గుర్తుకేయండి. కత్తెర గుర్తుకేస్తే కాంగ్రెస్ పార్టీ పోతుంది, వేరే పార్టీకి ఏ పార్టీకి వేసినా పోదు, పని కాదు. మరి నేనైతే ప్రభుత్వం రాకముందే పని చేస్తున్నా, మీ అందరికి తెలుసు. మరి మీ అందరు నిలబడమంటేనే నేను నిలబడ్డాను. కాబట్టి మీరు అందరు కత్తెర గుర్తుకేసి నన్ను అధిక మెజారిటీ
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
పాంప్లెట్. కత్తెర గుర్తు ఓటేసి గెలిపియాలి.
చూపెట్టు పాంప్లెట్. రెడీ ఇప్పాలి ఇప్పుడు.
ఇగో కత్తెర గుర్తు. ఇక్కడ రెండో గుర్తు, కత్తెర గుర్తు. కత్తెర గుర్తు.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా అంతారం గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ప్రచారంలో ముఖ్యంగా ఈ గ్రామస్తులు గత పాలకుల 10 సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వంలో ఇబ్బందుల గురించి చెప్పారు. ఈ గ్రామాల అభివృద్ధికి 10 సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీకి, ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యత్యాసం చూడమని చెప్పినాను. గతంలో ఏ గ్రామంలో కానీ ఈ చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండలంలో ప్రతి గ్రామంలో ఎక్కడ చూసినా సమస్యలే కనబడుతున్నాయి. గత పాలకులు చెప్పారు, ఇక్కడున్న చాలా మంది నాయకులు చెప్పారు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని, దళితులకు 3 ఎకరాలు ఇస్తామని, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని, మీ భవిత చేంజ్ చేస్తామని చెప్పారు. ఈ రోజు గ్రామాలకు వస్తే ఇంతమంది సోదరీమణులు చెప్తారు, ఒక్క సమస్య కూడా తీరలేదు మాకు, ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నట్టు. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చినాక నేను ఒకటే చెప్తున్నా, ఈ గ్రామస్తులకు ప్రతి వేదిక మీద చెప్తున్నా, మేము ఎక్కడైతే ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యలేమో ఆ ఊళ్ళో నేను ఓట్లు అడగను. టీఆర్ఎస్ వాళ్ళు సవాలు విసురుతున్నాను. దీన్ని యాక్సెప్ట్ చేసి మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన తన వాళ్ళు ఓట్లు అడగొద్దు. నేను ఇండ్లు ఇవ్వకుంటే ఆ ఊళ్ళో నేను ఓట్లు అడగను. ఏ గ్రామానికి వెళ్ళినా, ఇక్కడ 41 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 56 గ్రామాలు ఉన్నాయి. మారుమూల తండలో కూడా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు అవుతున్నాయి. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చినాం, 200 యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, రైతన్నలకు 2 లక్షల రుణమాఫీ చేసినాం. మేము ఈరోజు గట్టిగా చెప్తున్నాం, గ్రామాల్లోకి వచ్చి మా కాంగ్రెస్ అభ్యర్థి గెలిపియండి, ఖచ్చితంగా మన ఊర్లు అభివృద్ధి చెందుతాయి. ఏవైతే ఈ రోడ్లు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఈ గ్రామానికి ఈ మధ్యనే నేను గత ఎన్నికల్లో వచ్చిన కేసారం నుండి అంతారంకు ఒక రోడ్డు కావాలని చెప్పి నిన్ననే 9 తారీఖు రోజు రోడ్డు టెండర్ అయిపోయింది. ఒక వారం 10 రోజుల్లో ఆ రోడ్డు కూడా స్టార్ట్ అవుతుంది. మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం ఎక్కడైతే మాట ఇస్తున్నామో ఖచ్చితంగా నెరవేరుస్తున్నాము. అందుకే మీరంతా చూడండి, ఈ గ్రామంలో ఎంతమంది కాంగ్రెస్ ను అభిమానించేటోళ్ళు, ప్రభుత్వాన్ని అభిమానించేటోళ్ళు ఎంతమంది కనబడుతున్నారు. ఈ రోజు మేము ఖచ్చితంగా ఒక మాట చెప్పగలుగుతాం, గత పాలకులకు ఈ రోజు మన రేవంత్ అన్న ప్రజాపాలనకు చాలా వ్యత్యాసం ఉంది. రేవంత్ అన్న ఎక్కడైతే మాట ఇచ్చిండో అది తప్పడు. ఒక రోజు లేటు కావచ్చు కానీ ఎక్కడ కూడా మాట తప్పడు. ప్రతి మహిళా సోదరి అదే చెప్తున్నారు గ్రామాలకు వెళ్తే, అన్న 2 సంవత్సరాల నుంచి చాలా బాగుంది, ఏవైతే చెప్తారో అవన్నీ చేస్తారు, గ్రామాలు అభివృద్ధి అవుతున్నాయి. దీనికి అనుగుణంగా మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను గెలిపిస్తేనే గ్రామాలు అభివృద్ధి అవుతాయని తెలియజేస్తున్నాను.
మాది అంతారం గ్రామం. నా పేరు ఈ ప్రభాకర్ రెడ్డి. అయితే నేను గత 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో అత్యధికంగా మొత్తం రేవంత్ అన్న వెంబడి కూడా ఎక్కడ ప్రోగ్రాంలు అయినా మొత్తం తెలంగాణ మొత్తం తిరిగినాం. అయితే గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ పాలన ఉన్నది, ఒక్క ఇల్లు రాలేదు ఇప్పటి వరకు. మా గ్రామంలో ఇప్పటికి 20 ఇల్లు వచ్చినాయి, ఒక పంచాయత్ బిల్డింగు, ఇంకా సీసీ రోడ్లు అయినాయి. ఇంకా ఇదే ప్రభుత్వంలో అందరు నడిస్తే మాత్రం రేవంత్ అన్న ఎన్ని పనులైనా ఇయ్యనికి రెడీగా ఉన్నాడు. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు కత్తెర గుర్తు ఇచ్చారు. ఆ కత్తెర గుర్తుకు అధికంగా మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే మా ఊర్లో ఉన్న పనులన్నీ, నా వెనుక ఇప్పుడు మదన్న ఉండి వచ్చిపోయిండు, మదన్న కూడా ఉంటాడు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు అందరు నా వెనుక ఉన్నారు. కాబట్టి నన్ను గెలిపిస్తేనే ఈ ఊరి అభివృద్ధి చేస్తామని కూడా రేవంత్ అన్న మరీ మరీ చెప్తున్నాడు. ప్రతి మీటింగ్ లో ఎక్కడ మీటింగ్ అయినా అక్కడ చెప్తుండు. కాబట్టి అందరు కూడా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు నా వెంబడి నడుస్తున్నారు కాబట్టి నేను ముందుకుంటా అని చెప్పిన నాకు ఓటేసి గెలిపిస్తారని కూడా నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను నిలబడిన. ప్రతి ఒక్క ఇల్లు అడిగిన, మీరు నిలబెడుతున్నారు కానీ మరి నాకు కోటేస్తారా అని అడిగిన. ఆ నిలబడన్నా, నువ్వు మంచి పనులు చేస్తున్నావు, ఏం నేను ఇప్పటి వరకు వార్డు నెంబర్ కూడా కాలే, ఏమి కాలే, నువ్వేం కాకుండా కానీ చేస్తున్నావు, నువ్వు నీ ఎంబడి మేము ఉంటాం, నువ్వు నిలబడంటే నిలబడ్డా. ఆ తర్వాత అందరు కూడా పోటీకి వచ్చారు. ఇక నా పోటీ చాలా గట్టిగా నడుస్తుంది. ఇక ఈ ప్రజలే నాకు నిర్ణయం వేయాలి. నా ఎంట అయితే అందరూ గట్టిగా ఉన్నారు అని నాకు నమ్మకం ఉంది. నన్ను గెలిపిస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. ఆశిస్తున్నాను.
అంతార గ్రామ ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే కాంగ్రెస్ తరఫున ఈగ ప్రభాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని, నా తమ్ముడైనటువంటి ఈగ ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తిని మరి ఈ యొక్క కత్తెర గుర్తు ఇచ్చారు. ఆ కత్తెర గుర్తు పైన ఓటు వేసి మీరు గెలిపించినట్లయితే ఇప్పుడు ఆల్రెడీ పనులు చేయిస్తున్నాడు. ఇవే కాదు, ప్రభుత్వం ఉన్నటువంటి పార్టీని తెచ్చుకున్నట్లయితే మనకు లాభాలు ఉంటాయి, అభివృద్ధి చెందుతుంది మన గ్రామం. కాబట్టి మరి ఆ ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి మనకు సర్పంచ్ వస్తాడు. సర్పంచ్ వచ్చినప్పుడు గ్రామీణ అభివృద్ధి కావాలంటే సర్పంచ్ కావాలి. కాబట్టి సర్పంచ్ని గెలిపించుకున్నట్లయితే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అందరూ కూడా నేను విన్నవించేది ఏంటంటే ప్రభాకర్ రెడ్డి గెలిపించండి, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. అతనితో పాటు మరి నేను కూడా ఉంటాను. నేను రిటైర్డ్ టీచర్నే, నాకు కూడా ఏం పని లేదు. నేను కూడా గ్రామంలో ఉండి మరి ప్రభాకర్ రెడ్డి తోడుగా అండదండ ఉండి మీ వసతులు, మీకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తాం. మీకు కావాల్సినటువంటి, గ్రామానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉంటాయో అన్ని కూడా చేయడానికి నేను మా తమ్ముని వెంట ఉంటానని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి నేను విన్నవించుకుంటున్నాను.
తమ్ముళ్ళకి, పెద్దమ్మలకి, మా అన్న అందరి అన్నలకి, గ్రామస్తులకు అందరికీ, మరి అందరి పెద్ద మనుషులకు అందరికీ పిల్లలతో సహా నేను నమస్కరించి ఒకటే వేడుకుంటున్నాను. మన ఊరు కుంటుపడిపోయిందని నేను అనుకుంటున్నా. మీరు కూడా అనుకుంటున్నారా లేదా నాకు తెలియదు. కొన్ని సంవత్సరాలుగా మన గ్రామానికి చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. అంతారం రావాలంటే రోడ్డు లేదు. అసలు మేము ప్రతి సంవత్సరం మేము వర్షాకాలం వస్తే మట్టి పోసుకుంటే నడిచే పరిస్థితిలో ఉన్నాం. ఈ రోజు ఫైట్ చేస్తున్నాం, ఎందుకంటే మేము ఊరిని బాగు చేసుకోవాలని ప్రభాకర్ రెడ్డి వెనకాల ఉన్నాం. ఖచ్చితంగా గెలిపించుకోవాలనుకుంటున్నాం. ఒకటి, ఇంతకుముందు 25 సంవత్సరాల నుంచి ఈ గ్రామానికి పంచాయతీ ఏర్పాటు సపరేట్ కావడం జరిగింది. 25 సంవత్సరాల నుంచి కొన్ని కాలనీలలో చెట్లు, పొదలు, మోరీలు లేవు. మోరీలు అంటే ఎటువంటివి? ఏడి నుంచో వాగొస్తుంది. అటువంటి వాగులు ఇప్పటి వరకు ఇది తీసుకొస్తాం ఊరికి అనే నాయకుడు లేడు. ఇది పంచాయతీ ఆఫీస్ ఇక్కడ బాగాలేదు, చిన్నగా ఉన్నది. ఒక బియ్యం కోటా వస్తే వేసుకోనికి మా ఊర్లో వసతులు లేవు. ఒక మహిళకు యాక్చువల్గా నిజంగా భర్త చనిపోయాడు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది నాకు మతి లేదు.
5 ఏళ్ళు అయిపోయింది.
చాలా 5 సంవత్సరాల నుంచి లేదు, ఆమెకు చేసే నాదులు లేవు. ఈ రోజు ఎలక్షన్లు వచ్చినప్పుడు అందరూ మేం చేస్తాం, మేం చేస్తాం, మోరీ చేస్తామంటారు, షెడ్లు కట్టిస్తామంటారు, ఫంక్షన్ హాల్ కట్టిస్తామంటారు, అంబులెన్స్ తెస్తామంటారు అందరు. కానీ ఎవరికి ఏం కావాలనో తెలుసుకొని చేసే నాయకుడు లేడు. కాబట్టి నిస్వార్థుడైన ప్రభాకర్ రెడ్డి చేస్తాడని నమ్మకం ఉంది. అందుకే ఆయన వెనకాల మేము అందరం ఉన్నాము. ఖచ్చితంగా గెలిపించుకోవాలనుకుంటున్నాము. మీరందరు గెలిపించుకోవాలనుకుంటున్నారా? మీరు సౌండ్ కరెక్ట్ చేయ.